Govinda Sundara పదాంబుజమగ్నచిత్తో మందాకినీ తులిత మంజుల వాక్ప్రవృత్యా లోకం సమస్తమకరోదవధూత పాపం తం వెంకటాఖ్య గురుమాత్మని భావయామః. సంసారతాపానలదగ్ధభావ సమాగతాయ వమలోక్య సజ్జః భవంతి బోధామృతశేఖవృష్టాః సౌమే గతిర్వేంకటదేశకాంఘ్రీ. నీలా తుంగస్తనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారాధ్యం స్వం శృతిశతశరసిద్ధమధ్యాపయంతి స్వోచ్ఛిష్టాయాం సృజనిగళితం యా ఫలకృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. மாயனை மன்னுவட மதுரை மைந்தனை தூய பெருநீர் யமுனை துறைவனை ஆயர்குலத்தினில் தோன்றும் மணி விளக்கை தாயை குடல் விளக்கம் செய்த தாமோதரனை தூயோமாய் வந்து நாம் தூமலர் தூவித்தொழுதோ வாயினால் பாடி மனத்தினால் சிந்திக்க போய பிழையும் புகதருவான் நின்றனவும் தீயனில் தூசாகும் செப்பேலோரெம்பாவாయి. மாயனை மல்லுவட மதுரை மைந்தனை தூய பெருநீர் யமுனை துறைவனை ஆயர்குலத்தினில் தோன்றும் அணி விளக்கை தாயை குடல் விளக்கம் செய்த தாமோதரனை தூயோமாய் வந்து நாம் தூமலர் தூவித் தொழுது வாயினால் பாடி மனத்தினால் சிந்திக்க போய பிழையும் புகுதருவான் நின்றனவும் தீயனில் துசாகும் செப்பேலோ ஜம்பாபாயி.
మాయనై ఆశ్చర్య గుణశ్రేష్ఠితుడగు మన్ను భగవత్ సంబంధము విడువకుండా వడమదురై ఉత్తర దిక్కున నుండు మధురకు మైందనై రాజైన వాడై తూయ పరిశుద్ధమైన పెరు మిక్కిలి లోతుగల నీర్ జలము కలిగిన యమునై తురైవనై యమునా నది గట్టున తిరుగాడినట్టివాడై ఆయర్ కులత్తినిల్ గొల్ల కులమునందు తోండ్రుం ప్రకాశించడు మణివిళక్కై మంగళకరమైన దీపము వంటి వాడై తాయై యశోదాదేవి యొక్క కొడల్ కడుపును విళక్కం సెయ్ద ప్రకాశింపజేసిన దామోదరనై ముడులు గల చిన్న త్రాటితో కట్టబడిన వానిని నాం దాసభూతులమగు మనము తూయోమాయ్ పరిశుద్ధులమై వందు వచ్చి తూ నిర్మలమగు మలర్ పుష్పములను తూవి రువ్వి తొలుదు అంజలి చేసి వాయినాల్ పాడి బాగుగా స్తోత్రము చేసి మనత్తినాల్ మనస్సు చేత సిందిక్క ధ్యానము చేయగా పోయ పిళయుం మునుపటి పాపములును పుగుదరు వానిండ్రనவும் ఇక పిమ్మట చేయునట్టి పాపములు తీయనిల్ నిప్పులో పడిన తూషాగం దూదివలే రూపులేక భస్మమైపోవును. అంటే మనము చేసినటువంటి పాపములెల్లా కూడా దూది పింజల్లాగా అగ్నికి, దూది పింజలు అగ్నికి ఆహుతైనట్లు ఆ శ్రీకృష్ణ పరమాత్మని యొక్క దివ్య నామములు పాడినట్లయితే మన పాపములన్నీ కూడా పటాపంచలు అవుతాయని ఈ pasuramuలో గోదా అమ్మవారు చెప్పుతూ ఉన్నారు. ఇటులు వ్రతానుష్ఠానము చేయునట్టి గోపికలలో ఒక ఆవిడ, మనం ఎంత సంతోషముతో ఈ వ్రతములో మనము ప్రవేశించుచున్నాము, మనకు ఇది చేకూరునని ఏమి నమ్మకము? మనము అనాది కాలముగా చేసియుండు పాపములు దీనికి విరోధించకుండా ఉండునా అని ఆవిడ అడిగిందంట. శ్రేయాంసి బహువిజ్ఞాని అని కదా శాస్త్రం. అంటే ఆండాళ్ళమ్మవారు ఈ పాసురముచే ఆ సమాధానం చెప్పుచూ ఉన్నారట.
ఏమని? మూడవ పాటలో ఉత్తమన్ పేర్పాడి అని వాక్యముచే గూఢముగా అర్థమును తెలిపి తిని, అది మీరు గ్రహించునట్లు ఉన్నది, దాన్ని మీరు గ్రహించలేదు. మన విరోధులను పోగొట్టుకొని వచ్చియే మనము దీనిలో ప్రవేశించవలయునని ఎంచకుడు. మన యోగ్యతలను తలచి మనము దీనిని విడిచిపెట్టరాదు. మనకు లభించిన భగవద్ అనుభవం చేయుచూరాగా మునుపటి వెనుకటి పాపములెల్లా భస్మం అయిపోవునని ధైర్యం చెప్పుచూ ఉన్నారు. ఆశ్చర్యవత్ పశ్యతి కశ్చిదేనం ఆశ్చర్యవద్వదతి తథైవ చాన్యః ఆశ్చర్యవశ్చైనమన్యః శృణోతి శ్రుత్వాప్యేనం వేద న చైవ కశ్చిత్ అను భగవద్గీత 2వ అధ్యాయము 29వ శ్లోకము రీతి ఆశ్చర్య గుణశ్రేష్ఠితుడు అనగా భాగవతము దశమ స్కందమున శ్రీకృష్ణావతార ఘట్టములో తమద్భుతము బాలకమంబుజేక్షణం చతుర్భుజం శంఖగదాద్యుదాయుధము శ్రీవత్సలక్ష్మం గళశోభికౌస్తుభం పీతాంబరం సాంద్రపయోద సౌభగం మహార్ణవైడూర్య కిరీటకుండల త్రిషాపరిష్వక్త సహస్రకుంతలం ఉద్దామకాంత్యం గదకంకణాదిభి విరోచమానం వసుదేవ ఐక్షత అనినట్లు తమద్భుతం అనేక విధములైన ఆశ్చర్య గుణశ్రేష్ఠితుడనియు బాలకం అట్టి పరబ్రహ్మము బాలుడైనది అద్భుతము, ఆశ్చర్యకరం కదా మరి. ఈ అద్భుత వాక్యమును పల్లవిగా ఉంచుకొని ఎన్ని పర్యాయములు త్రిప్పినను అన్ని విశేషములేర్పడును. గీతావాక్యం బహూనాం జన్మనామంతే జ్ఞానవాన్ మాం ప్రపద్యతే వాసుదేవ సర్వమితి సమహాత్మా సుదుర్లభః.
బహూనాం జన్మనామంతే జ్ఞానవాన్ మాం ప్రపద్యతే అనునట్లు పరమపదములో దౌర్లభ్యమును గోకులములో సౌలభ్యమును మాయనై అను పదము తెలుపుచున్నది. ఈ సౌలభ్యము మహా ఆశ్చర్యకరమని నారదాదులు బ్రహ్మాదులు చెప్పుచూ ఉన్నారు. సన్నికర్షో మనుష్యాణామనాదరణ కారణం అనగా స్వామి మనకు సమీపములో ఇంత సులభుడై ఉండుటచే అవివేకులు అనాదరణ చేయుటకు కారణమైనది. ఇదియూ ఆశ్చర్యమే కదా. త్రివిక్రమావతారమెత్తిన స్వామి ఒక చిన్న నడువలో పైగై పూదత్త పేయాళ్వారులకు దర్శనమిచ్చినది ఇంకా ఆశ్చర్యము. సర్వలోక శరణ్యుడైన పరమాత్మ వైకుంఠమందలి తన విభుత్వమును సంకోచింపజేసుకొని భూలోకములో అవతరించి సామాన్యుని వలె అల్లాడుట ఆశ్చర్యమని తిరువిరుత్తం అనే రచనలో నమ్మాళ్వారు సాయించారు. వామనావతార కాలమున తపమనర్చి సిద్ధి పొందిన సిద్ధాశ్రమముగాను శత్రుఘ్నుల వారు పరిపాలించినటువంటి దేశముగను కృష్ణావతారము చేసిన భూమి యగు నుండుటచే ఇది భగవత్ సంబంధము గల దేశముగానే యుండును. మైందనై అట్టి దివ్య దేశములో కృష్ణావతారము చేసిరి. అజోపి సన్న అవ్యయాత్మా భూతానామీశ్వరోపి సన్ ప్రకృతిం స్వామధిష్టాయ సంభవామ్యాత్మమాయయా అను భగవద్గీత 4వ అధ్యాయము 6వ శ్లోకము రీతిగా తన స్వరూపము కొంచెమైనను వదలక వచ్చేదనని చెప్పినట్టు సాక్షాత్తుగా భూలోకమును వచ్చినట్లు భావము. ఈ ఉత్తర దిక్కులో నుండి మధుర పేరును చెప్పి ఆ మధుర పేరును మనము స్మరించినను పుణ్యము కలుగును. తూయ పెరునీరు యమునై వైకుంఠములో నుండి విరజానది సకల పాపములను హరించునట్లు ఈ యమునకు అట్టి మహిమ కలదు. కంసునికి భయపడి వసుదేవ మహారాజు స్వామిని తీసుకొని పోవునట్టు నప్పుడు అటునిటు తొలగి దారి ఇచ్చి భగవత్ కైంకర్యము చేసినటువంటి పుణ్యనది యమున. రామావతార కాలములో తన భర్తయకు సముద్రుడు రావణాసురునికి భయపడి రాముడు పిలిస్తే సముద్రుడు పలకల. అప్పుడు రాముడు ఝంకారము చేసి ఆ రామ బాణాన్ని సంధించబోతే భయపడి అప్పుడు వచ్చి సమాధానం చెప్పాడు, సీతాదేవిని ఇటే తీసుకుపోయాడు రావణుడు అని. అలాంటి భంగపాటు పడినటువంటి సముద్రుణ్ణి స్మరించి యమున భయపడి దారి ఇచ్చినదేమో అని మహర్షులు చెబుతూ ఉన్నారు. ఆ స్వామికి దారి ఇవ్వటం వలన అది యమునా నది ఎంతో పరిశుద్ధమైనది. తరువాత స్వామి గోపికలు జలక్రీడలు సలుపుచూ అనేక పర్యాయములు పుక్కిలించి ఉమియుటచే పరిశుద్ధమైనది. పెరునీర్ కృష్ణమూర్తి గోపికలు జలక్రీడలాడుటకు వలసినంత సమృద్ధ ప్రవాహము కలది. వారి శృంగార చేష్టకు సాక్షిగా నుండుటచే యమునకు ఇంత గౌరవం. తొరైవనై గోపికలు విహరించునట్టి మార్గమందు వర్తించువాడై ఆయర్ కులత్తినిల్ తోండ్రుం అవతరించిన చోటు రాజగృహముగా నుండుటచే సౌలభ్యమునకు సరిపడదని పశువులను మేపుటకు అనుకూలమైన గొల్లల గృహమందు తోచిరి. అనగా అరణికట్టెలో నిప్పువలే ఆవిర్భవించిరని భావము. ఈ మొట్టమొదటి ఈ 5 పాసురములు ఒక సంపుటం. మొదటి పాసురములో సాధ్య స్వరూపము, సాధన స్వరూపము, అధికార స్వరూపమును ఆనతిచ్చి, రెండవ పాసురములో ప్రాప్య ప్రాపకములు రెంటిని కృత్యాకృత్యములను వివరించి, మూడవ పాసురములో భగవదనుభవ సహకారుల యొక్క కోరికలు కొనసాగునట్లు భగవత్ సన్నిధిలో ప్రార్థింపవలెనని తెలిపి, నాలుగవ పాసురములో దేవతాంతర స్పర్శలేని వారికిని అనన్య ప్రయోజనులుగను భగవదేకపరులుగను ఉండువారికిని భగవంతుడు స్వాధీనుడుగా ఉండుటచే స్వామికి అధీనులైన దేవతలు సైతము వారికి స్వాధీనులగుటకు తెలిపి ఐదవ పాసురముచే ఇట్టి భగవదనుభవ పరులకు కలుగు అనుభవ విరోధులను పాపములను ఆ అనుభవమే పోగొట్టుననిరి. ఈ విషయములన్నీ పోదువీర్ పోదిమినో అను పాసురములో అన్వయించును.
ఈ ఐదవ పాశురమును అమ్మవారు ఈ రకముగా ముగించుచూ ఉన్నారు. మాయనై మన్వడ మదురై మైందనై தூய பெருநீர் யமுனை துறைவனை ஆயர்குலத்தினில் தோன்றும் மணிவிளக்கை தாயை குடல் விளக்கம் செய்த தாமோதரனை தூயோமாய் வந்து நாம் தூமலர் துவித்தொழுது வாயினால் பாடி மனத்தினால் சிந்திக்க போய பிழையும் புகுதருவான் நின்றனவும் தீயனில் துசாகும் செப்பேலோ ரெம்பாவாయి. ఆండాళ్ తిరువడిగళే శరణం. స్వస్తి, శుభం భూయాత్.